Welcome to CMD News. నా పేరు దివ్య. ముందుగా నేటి వార్తా విశేషాలు. ప్రజల సంక్షేమం కొరకు ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలను నూటికి నూరుశాతం అధిగమించాలని వింజమూరు గ్రామ పంచాయతీ ఇన్ఛార్జ్ కార్యదర్శి గోపి శ్రీనివాస్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక గ్రామ పంచాయతీ కార్యాలయంలో టౌన్ పరిధిలోని 5 గ్రామ సచివాలయాలకు సంబంధించిన ఉద్యోగులు మరియు పంచాయతీ సిబ్బందితో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటూ వారి సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కారం చేయాలని మార్గదర్శకాలు చేశారు. కాలయాపన, నిర్లక్ష్య ధోరణులను ఎట్టి పరిస్థితులలోనూ ఉపేక్షించే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో గ్రామ పంచాయతీ కార్యాలయం జూనియర్ అసిస్టెంట్ శ్రీనివాసులు, సచివాలయ ఉద్యోగులు, పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
ఎవరైతే మీటింగ్ రాలేదో వాళ్ళ శాలరీస్ ఆపేస్తామని చెప్పండి. జయనాగిరెడ్డి, రమాదేవి, ఓకేనా? ఓకేనా? చెప్పండి. ఇబ్బంది లేదు, నేనంటే ఒకటే.
మీటింగ్ వచ్చిన వాళ్ళకే శాలరీ పెట్టండి, తర్వాత కావాలంటే సప్లిమెంటరీ పెట్టుకోవచ్చు.
యా, పెట్టచ్చు. ఓకేనా? మీ పనులు ఏమైనా ఉంటే ఎమర్జెన్సీ అయితే పర్మిషన్ నేను ఇస్తాను, కానీ దీని నుంచి ముందు ఒడ్డున పడండి. అది ఒకటి. భారం అంతా కూడా ఒకళ్ళే మోయకూడదు. కోఆర్డినేట్ చేసుకుంటేనే, షఫలింగ్ చేసుకుంటేనే బాధ్యతలు కొద్దిగా ఒడ్డున పడతాం. ఫార్వర్డ్ చేయండి, మెసేజ్ పెడతాను మీకు నేను, అది అందరికీ ఫార్వర్డ్ చేయండి. వస్తా వస్తా ఇక్కడ రాగానే అటెండ్ షీట్ మొత్తం పేర్లు కొట్టుకోండి. మీరే వచ్చిన వాళ్ళు సంతకాలు పెడతారు, రాని వాళ్ళకి రాయండి ఏంటి పరిస్థితి. అట్లా లేదు ప్రశాంతంగా ఉన్నాం, 8కి వచ్చేసుకుంటాం. 2 గంటలు ఉదయం పూట, సాయంకాలం 1 గంట 3 అవర్స్ కూర్చున్నా కూడా ఇది చాలా వరకు లాగుతాం. వస్తే నేను త్వరగా పంపిస్తాను. అట్లాంటి మనం మీరు రావడం లేట్ అయింది, స్టార్ట్ చేసి అరగంట అయింది నేను స్టార్ట్ చేసి, అది ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే అదేనేమో అంటుంది, నాకు ఇద్దరు ముగ్గురే తిరుగుతూ వర్క్ ప్రోగ్రెస్ తీసుకురావాలంటే తీసుకొచ్చే అవకాశం అనేది లేదు.
ఫస్ట్ నుంచి ఏంటంటే 10 మంది 10 భాగాలు చేస్తున్నారు.
వింజమూరు పంచాయతీలోని సంబంధించిన 1 నుంచి 5 సచివాలయాల సిబ్బందితోటి సమావేశం ఏర్పాటు చేసి అందులో సర్వేల గురించి విపులీకరించి వాళ్ళకి చెప్పి సర్వేలో పర్సంటేజ్ అనేది పెంచే విధంగా వాళ్ళకి యాక్షన్ ప్లాన్ అనేది చెప్పడం జరిగింది. అట్లాగే గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న అందరూ సిబ్బందికి, బిల్లు కలెక్టర్లు అందరూ కూడా పన్ను వసూళ్ళ మీద నిర్దేశించి date to date action plan తయారు చేసి దాని ప్రకారం పన్నులు వసూలు చేసి గ్రామాభివృద్ధికి సహకరించవలసిందిగా వాళ్ళు కూడా ఆదేశాలు ఇచ్చున్నాను. అట్లాగే శానిటేషన్ సిబ్బందికి, ఈ యొక్క వచ్చే ఈ ఎండాకాలము మరియు వర్షాకాలానికి బేరీజు వేసుకొని శానిటేషన్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉదయం పూట door to door garbage collection మరియు ఆ తీసుకెళ్ళిన ఆ door to door garbage collection అన్ని వాహనాలు కూడా మొత్తం కూడా ఎస్డబ్ల్యూబిసి షెడ్ నాడెపిట్టులో వేసే విధంగా ఏర్పాటు చేసి, అందు నుంచి 45 రోజులు తదుపరి అవి కంపోస్ట్గా తయారైన తదుపరి వర్మీ పిట్లో వేసేసి, వర్మి అంటే వానపాములు వదిలిన తదుపరి వర్మీ పిట్టు తయారు చేస్తే అక్కడ ఎరువు తయారు చేసేస్తే ఆ ఎరువుని మనం ప్రభుత్వం వారు నిర్దేశించిన ప్రమాణాల ప్రకారము వారికి అమ్మి డబ్బును గ్రామ పంచాయతీ అకౌంట్కు చెల్లింపు చేయవలసిందిగా ఆదేశాలు జారీ చేస్తున్నాము. దాంతోపాటు ఈ యొక్క డైలీ కలెక్షన్లో ఏర్పడే సమస్యలను కూడా అధిగమించి పన్ను వసూలు ఎక్కువ చేయడానికి ఏ విధంగా బిల్లు కలెక్షన్ చేయాలో కూడా వాళ్ళకి విపులీకరించి చెప్పడం అయింది. అట్లాగే ఆ సచివాలయ సిబ్బంది కూడా సర్వేలతో పాటు వాళ్ళ కార్యాలయానికి వచ్చిన వృద్ధులు కానీ ఏ పని మీద వచ్చినా కూడా వాళ్ళని 10 సార్లు తిప్పుకోకుండా వీలు వెంబడి వాళ్ళ పనులు పూర్తి చేసి వాళ్ళని క్షేమంగా పంపించవలసిందిగా ఆదేశాలు కూడా జారీ చేస్తున్నాను. దాంతోపాటు వచ్చే వృద్ధులకు మంచినీటి సౌకర్యం కూడా అక్కడ ఏర్పాటు చేసి, ఇంకా బాగా వృద్ధులైతే వాళ్ళు ఇంటి దాకా చేసే బాధ్యతలు కూడా తీసుకొనవలసిందిగా చెప్పి ఉన్నాను.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.